లాలాపేట ఇక్కడ నూట ముప్పై ఐదవ ambedkar jayanti పురస్కరించుకొని దీనికోసం తెలంగాణ స్టేట్ అధ్యక్షుడైనటువంటి సేవాస్తం అధ్యక్షుడు బండి మహేష్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాము. ఇక్కడ ఈ ఒక్క లాలాపేటలోనే నిర్వహిస్తున్నారా లేకుంటే తెలంగాణ వ్యాప్తంగా సేవాస్తం ఆధ్వర్యంలో ఏమైనా జయంతి ఉత్సవాలు జరుగుతున్నారా అని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అన్న, జై భీమ్.
జై భీమ్ సార్. నేడు అంబేద్కర్ గారి నూట ముప్పై ఐదవ జయంతి సందర్భంగా ఇక్కడ విచ్చేసిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇది మన సోదరుడు అడిగిన ప్రశ్నకు జవాబుగా యావత్తు భారతదేశం మొత్తము సేవా సంఘ ఆధ్వర్యంలో వారి జయంతులు నిర్వహిస్తున్నాము. అదే మాదిరి తార్నాక జేఏసీగా మరియు తెలంగాణ సేవా సంఘ అధ్యక్షుడిగా నా బాధ్యతగా ఇక్కడ తార్నాక డివిజన్లో అన్ని విగ్రహాలకు పూలమాలలు సమర్పించి మరి వారి పేరు పైన వారి యొక్క ఆశయాలను స్మరించుకుంటూ మరి మాట్లాడడమే కాదు, వారి యొక్క ఆశయాల సాధన కోసమై మేము అహర్నిశలు కృషి చేస్తూ ఉన్నాము. మాలో ఐకమత్యంతో మరి అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగ హక్కులను పరిరక్షించడము మరియు దానితో పాటు కొనసాగించడానికి పోరాటం చేసైనా హక్కులు సాధించే బాధ్యతతోని మేమందరం కూడా ముందుకు సాగిపోతూ ఉన్నాము. మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చిన భారత రాజ్యాంగం అనేది అందరి వాడు అంబేద్కర్ గారు. చాలామందికి ఈ విషయము తెలియక మిడిమిడి జ్ఞానంతో ఏదో అనే ఒక అజ్ఞానంతో ఇంకా కొట్టుమిట్టాడుతున్నారు. కానీ ప్రపంచ మేధావిగా గుర్తింపు తీసుకున్న అంబేద్కర్ గారు అమెరికాలోనే అతని యొక్క బర్త్డేను నాలెడ్జ్ డేగా నాలెడ్జ్ డేగా ప్రపంచం గుర్తించింది అంబేద్కర్ గారిని. ఇంకా మన వాళ్ళు కళ్ళు తెరవడం లేదు. మరి భారత రాజ్యాంగం ప్రకారంగా స్వేచ్ఛ, సమానత్వము, సౌభ్రాతృత్వము, లౌకికవాదము, సామ్యవాదము, గణతంత్రము, మరి ప్రజాస్వామ్యం అని తన రాజ్యాంగ పీఠికలో పొందుపరిచిన ఆ వాటిని మరి తుంగలో తొక్కి చాలామంది ఆ యొక్క స్వేచ్ఛలకు భంగం కలిగిస్తూ మరి రాజ్యాంగ విలువలను మరి అమలు చేయాల్సిన కొంతమంది వాటిని ఇంకా పరిపూర్ణంగా అమలు చేస్తే మన భారతదేశము ఎప్పుడో పరిడమిల్లే స్థాయికి పోతా ఉన్నది. మరి ఇంకా ముందుకు పోవాల్సిన బాధ్యత మన పైన ఉన్నది. మరి ఆనాడు అంబేద్కర్ గారు మరి ఎక్కువ నేను ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కాబట్టి చిన్న ఉదాహరణ ఇచ్చి చెప్పదలుచుకున్నాను. ఏంటంటే ఆనాడు విద్య అనేది అందరికీ లేదు. మసీదులలో, మా గుడిలలో, చర్చిలలో విద్య కొనసాగించేవారు. మరి అక్కడికి బహుజనులను అంటరాని వారిగా గుర్తించి బడులకు రాని అని రోజులలో మరి రాజ్యాంగంలో ఆర్టికల్ ట్వంటీ వన్ ఏ ప్రకారంగా అందరికీ విద్య అందరి బాధ్యత అని చెప్పి ప్రాథమిక హక్కుగా భారత రాజ్యాంగంలో పొందుపరిచిన ఘనత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి భారత రాజ్యాంగంలో. కానీ నేటికి కూడా మరి విద్య అందరికీ లేదు. ప్రైవేట్ పరం అయిపోయి డబ్బులకు విద్య చదువుకోవడం కాదు, చదువు కొనడం అవుతున్నది. చదువుకోవడం కాదు, చదువు కొనడం అవుతుంది. దాన్ని పురస్కరించుకొని మరి రెండు వేల తొమ్మిదిలో మరి విద్యా హక్కు చట్టం వచ్చింది. ప్రైవేటు పాఠశాలలో కూడా ఇరవై ఐదు శాతం పిల్లలకు మరి ఫ్రీ ఎడ్యుకేషన్ కల్పించాలని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో పొందుపరిచారు. వాటిని కూడా తుంగలో తొక్కి ప్రైవేట్ పాఠశాలలు ఈనాడు మరి విద్యను అమ్ముకునే స్థితికి వచ్చినాయి. మరి అదే మాదిరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో పొందుపరిచిన విషయాలు, మరి ఓటు హక్కు, ఆనాడు ఓటు హక్కు అనేది అందరికీ లేదు. మరి అందరికీ ఓటు అందరి బాధ్యత అని చెప్పి తన రాజ్యాంగంలో చెప్పడము, ఆ ఓటు విలువ ఈనాడు నోటుకు అమ్ముడుపోతా ఉన్నది. ఎప్పుడైతే మరి ఓటరు షూటర్ అవుతాడో, ప్రజలకు నాయకులకు దొంగ నాయకులకు అమ్ముడు పోడో, మరి అప్పుడే ప్రజాస్వామ్యం అనేది ప్రడమిల్లుతుంది. మరి మంచి నాయకుడిని మనం ఎన్నుకోగలుగుతాం. మరి అది ఓటు యొక్క విలువను. మరి అదే మాదిరి మరి అంటరానితనము, మరి ఈనాడు మరి ఎంతో మరి విలువైన భారత రాజ్యాంగంలో పొందుపరిచిన ఫోర్ పిల్లర్స్ అంటే న్యాయశాఖ, కార్యనిర్వాహక శాఖ, మరియు మాస్ మీడియా, మరియు ప్రింట్ మీడియా, మరియు ఈ మాదిరిగా నాలుగు స్తంభాలు పెడితే ఆ నాలుగు స్తంభాలను కూడా నిర్వీర్యపరుస్తున్న పాలన కొనసాగుతూ ఉన్నది. ఈనాడు న్యాయశాఖలో ప్రభుత్వం చేయాల్సిన పథకాలు, మరి నిర్వహించాల్సిన కార్యనిర్వాహకులు ప్రభుత్వ ఆఫీసులో పోతే ఎక్కడ చూడు లంచగొండితనం, డబ్బు డబ్బు ఇస్తేనే కానీ ఫైల్ కదలది. ఎంతవరకు ఇది? మరి నేను ప్రశ్నిస్తున్నా సభాముఖంగా డాక్టర్ అంబేద్కర్ రాజ్యం తరపున, మారాలి, బ్యూరోక్రసీ మారాలి, అధికారులు మారాలి, స్వచ్ఛమైన పరిపాలన అందించాలి. మరి నాయకులు అనేవాళ్ళు మరి
ఒక ఒక విషయం చెప్పండి దేవదాస్ గారు, అంబేద్కర్ అంటేనే ఒక సామాజిక వర్గానికి అంకితం అని కొంతమంది చెప్తున్నారు, దాన్ని ఎట్లా చూడొచ్చు అంటారు?
కాదు కాదు
అంబేద్కర్ ఒక్క సామాజిక వర్గానికి కాదు, భారత యావత్ ప్రజలకు ఈయన ఒక గొప్ప మహానాయకుడని నేను చాటింపు చేస్తున్నాను. అంబేద్కర్ లేకపోతే ఈనాడు నువ్వు నేను స్వేచ్ఛగా తిరిగేవాళ్ళం కాదు. కానీ కొంతమంది అగ్రవర్ణాలు ఏం చేస్తున్నారంటే దళితులను అణిచివేయాలనే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇది ఇది దళితులది కాదు, ఇది ద్రావిడుల భారతదేశం, ఇది ఆర్యులది కాదు, ఇది ద్రావిడులది అని నేను చెప్తున్నాను. ఏనాడైతే ప్రతి రాష్ట్రానికి మరి ఎస్సీ ఎస్టీలు ముఖ్యమంత్రులు అవుతారో, ఏనాడు ఒక ఎస్సీ ప్రధానమంత్రి అవుతాడో అప్పుడే నిజమైన స్వాతంత్రం వచ్చిందని మీకు గుర్తిస్తున్నాం. ఎందుకంటే ప్రతి ఎస్సీ వాడు కూడా ఒక్కసారైనా ప్రధానమంత్రి కావాలి, ముఖ్యమంత్రులు కావాలి. ఇది ఒక దళిత వర్గానికి చెందినవాడు కాదు, అందరికీ చెందినవాడు. అందుకే ఈనాడు నువ్వు నేను స్వేచ్ఛగా తిరుగుతున్నాం. దేశ ప్రజలారా గమనించండి, ఇది ఎస్సీ ఎస్టీలు అని చెప్పి కొంతమంది ఓబీసీలు బీసీలు చేయట్లేదు ఇది, కానీ అందరూ చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉన్నదని నేను ఈ విధంగా సవినయంగా నేను చెప్పుకున్నాను.
భారత రాజ్యాంగమే అందులో ఉన్నది, అందరికీ
మరి కొంతమంది భారత రాజ్యాంగం ఇది సాటి లేని రాజ్యాంగం, భారత రాజ్యాంగం ఇది బలమైన రాజ్యాంగం, భారత రాజ్యాంగం ఇది అందరి రాజ్యాంగం, దీన్ని తీసివేయాలని కొంతమంది కుట్రలు చేస్తున్నారు. భారత రాజ్యాంగం ఎల్లప్పుడూ ఉంటుంది. భారత రాజ్యాంగ పరిరక్షణ కోసమై పోరాడుదాం, భారత రాజ్యాంగాన్ని కొనసాగిద్దాం. భారత ప్రజలారా, ఈనాడు నేను మీకు చెప్పేది ఏంటంటే అందరము సమానమే, అందరము సమానమే, ఎవరు ఎక్కువ లేదు, ఎవరు తక్కువ లేదు. కులాన్ని మతాన్ని సమాధి చేద్దాం, కులాన్ని మతాన్ని సమాధి చేద్దాం, స్వేచ్ఛ స్వతంత్రాలను ప్రకటిద్దాం. దళితులకే స్వేచ్ఛ కావాలి, కావాలి, చదువు అందరికీ కావాలి, అందరూ సమానంగా ఉండాలి అని కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా మీ అందరికీ నమస్కారం.
దేవదాస్ గారు, ముఖ్యంగా దళితులే మీడియా ముందుకు వచ్చి అంబేద్కర్ మావాడు మావాడు అని అంటున్నారు. వారికి మీరు చెప్పాల్సినటువంటి గట్టైనటువంటి ఒక మాట ఏంటి?
అది తప్పండి. ఒక్క దళితులే ముందుకు రావాల్సిన అవసరం లేదు, ప్రతి ఒక్కరు రావాలి. ఈవెన్ బ్రాహ్మణులు కూడా రావాలి ఇక్కడికి వచ్చి దళితులు ఇప్పుడు భారత రాజ్యాంగాన్ని గౌరవించాలి. ఎవరైతే భారత రాజ్యాంగాన్ని గౌరవించాడో వారు ఈ దేశ పౌరులు కాదు అని నేను సవినయంగా చెప్తున్నాను.
అంబేద్కర్ గారు అందరి వాడని ఎట్లా నిరూపిస్తామంటే, అది అతను రాసిన రాజ్యాంగం అనేది ఒక దళితులకే చెందుతుందా? క్వశ్చన్. ఎస్ are no?
చెందట్లే చెందట్లే అందరికీ అందరికీ
చెందట్లేదు. అంటే వాడు అజ్ఞాని.
అందరికీ
అజ్ఞాని అంటే చిన్న పిల్లగానికి రూపాయి ఇస్తేనే సంతోషపడతాడు.
ఒకటి ఒకటి మహేష్ గారు ఇక్కడ ఏమంటారు అంటే దళితులు ఎవరు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మావాడు అంటున్నారు. ఈ అగ్రవర్ణాలకు చెందిన వాళ్ళు మీవాడు కాదు అందరి వాడు అని వాళ్ళు అంటున్నారు.
అందరి వాడు, అందరి వాడే,
ఇట్లా అంత దళితులు చెప్పేదానికి మీరేమి ఎట్లా ఖండిస్తారు?
చెప్తున్నా, అందరి వాడు అనేది మనం ఒక భారత భారత రాజ్యాంగం వల్లనే మనం అర్థం చేసుకోవచ్చు.
అది చెప్పండి,
మన దళిత జాతిలో పుట్టిండు, అది hundred percent two hundred percent correct.
అది చెప్పండి.
కానీ అతను చేసిన సేవలు భారతదేశమే కాదు ప్రపంచానికి కూడా పరిణమిల్లుతున్నాయి. అతను రాసిన రాజ్యాంగం ఈనాడు ఫెయిల్ కాలే. భారతదేశంలో చుట్టుపక్కల రాజ్యాంగాలు ఫెయిల్ అయినాయి. బంగ్లాదేశ్ తీసుకో, పాకిస్తాన్ తీసుకో, శ్రీలంక తీసుకో, ఇంకా చుట్టుపక్కల రాజ్యాంగాలు అది పరిణమిల్లుతున్నాయంటే ఓన్లీ భారత రాజ్యాంగమే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఒక దళిత జాతిలో పుట్టినంత మాత్రాన దళితుడే కాదు, మరి దళిత జాతిలో పుట్టి ప్రపంచానికి వెలుగునిచ్చినాడు.
అందరి వాడు.
ఈనాడు అమెరికా ప్రభుత్వం కూడా అతని మేధావి మేధావి దినోత్సవంగా ప్రకటించుకున్నది. అంటే ఇంకా మనం భారతీయులం, మీరు రాకముందు చెప్పడం జరిగింది, అజ్ఞానంగా ఉన్నారంటే తెలుసుకోండి, అతని సాహిత్యం తెలుసుకోండి. అజ్ఞానంతో మాట్లాడడం తప్పు, అది తెలుసుకొని ప్ర ముందుకెళ్తే అతని విలువ తెలుస్తుంటుంది. Thank you.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.
చూస్తున్నాం ఇక్కడ లాలాపేటలో అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. దళితులు ఎక్కడ కూడా దళిత కుటుంబంలో జన్మించినంత మాత్రం దళితులకే అంకితం కాదు, భారత రాజ్యాంగాన్ని భారత ప్రభు భారత దేశం మొత్తానికి కూడా గర్వించదగ్గ వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ అంటూ బాబాసాహెబ్ అంబేద్కర్ అందరికీ అందరి వాడు అంటూ ఇక్కడ చెప్తున్నట్టు బండి మహేష్ గారు అయితేంది, దేవదాస్ గారు అయితేంది, అందరూ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ని గౌరవించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది, భారత పౌరుని మీద ఉందని చెప్పేసి వారు చూస్తూనే ఉండండి. Kaizer news కెమెరామెన్ చేతన్తో నేను మీ గంగాధర్.